ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు చాలా ఆసక్తికరమైన అబ్జర్వేషన్ చేస్తుంటారు. అంటే ఆయనకున్న పరిమిత పరిజ్ఞానంతో లేకపోతే ఆయన చుట్టుపక్కల ఉండేవారి మిత్రుల ప్రభావంతో ఆయన ఇటువంటి అభిప్రాయాలు ఏర్పరచుకుంటారా, లేకపోతే ఎప్పటికప్పుడు అభిప్రాయాలు మార్చుకుంటాడా? అంటే అభిప్రాయాలు మార్చుకోకపోతే పాలిటీషియన్ ఎట్లవుతాడని గిరీష్ కన్యాశుల్కంలో గిరీష్ అంటాడు, గిరీశం అంటాడు కదా. మరి పవన్ కళ్యాణ్లో ఆ గిరీశం పాలు కొంచెం ఏమైనా ఉన్నదా అనే విషయంపై మనం ఇప్పుడు చర్చించుకుందాం. తెలంగాణ అంటే తెలంగాణ భావం గుర్తుకొస్తుంది, కానీ ఏపీ అంటే కులభావన గుర్తుకొస్తుందని అసెంబ్లీలో ఫిబ్రవరి ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. నిజానికి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే జగన్ సీఎంగా ఉన్నప్పుడు కులభావం తగ్గిపోయింది, ఏపీలో కాపులు కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు, కాపులు నాకు ఓటు వేసి ఉంటే గెలిచేవాడిని అని ఆయన అన్నారు కదా. కాపులు రెడ్లను చూసి పగా ప్రతీకారాలు నేర్చుకోవాలి. రెడ్లు ఎప్పుడు పగా ప్రతీకారాలు కాదు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకు సచ్చారేమో కానీ ఎవరి మీద ఇతరుల మీద పగా ప్రతీకారాలు తీర్చుకున్న చరిత్ర లేదు వారికి. అందుకోసం నేను రాయలసీమను కాపులను పంపి ట్రైనింగ్ ఇప్పిస్తాను అని కూడా పవన్ కళ్యాణ్ అన్నాడు. ఆయన ఆయనకి లిమిటెడ్ అవగాహనతో అలా మాట్లాడి ఉంటారు. సొంత నియోజకవర్గం వదిలేసి కాపులు డెబ్భై నుంచి ఎనభై వేల ఉండే భీమవరం గాజువాకలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయాడు. కాపులు తొంభై వేలు ఉండే పిఠాపురంలో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి తరఫున పోటీ చేసి గెలి గెలి గెలిచాడు. ఏమన్నా ఉంటే కులాలను కలిపే రాజకీయం ఇది అని గడుసుగా అంటాడు. వినేవాడు ఉండాలే కానీ ప్రతోడు కథలు చెప్తారని వెటకారం చేస్తున్నారు. ఆయన కులాలపై ఏమన్నాడో మనం గతంలో ఏమన్నాడో ఇప్పుడేమన్నాడో చూద్దాం.
ఆంధ్ర భావన ఎలాగ లేదు, కనీసం కుల భావన తెచ్చుకొని బాగు చేయండి రాష్ట్రాన్ని. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ మాట. మా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం ఏదో దౌర్భాగ్యం తెలియదు, మాకు ఎప్పుడు కులాల భావన తప్ప మేము ఆంధ్రులు అనే భావన మాకు లేదు.
ఈ అభిప్రాయాలకు ఆయన రావటానికి అసలు వాస్తవాలు ఏమిటనేది, అంటే ఆంధ్రప్రదేశ్ని యాభై సంవత్సరాలుగా చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్న నేను కొన్ని వ్యాఖ్యానాలు చేయాలనుకున్నాను. ఇది ఎవరిని కించపరిచేది కాదు, కానీ వాస్తవాలు ఏమిటనేది ప్రజలకు తెలియాలి కాబట్టి ఈ విషయాలు మాట్లాడాలి. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో వంగవీటి మోహనరంగ అనే కాపు నాయకుడు, ఆయన కాపు నాయకుడు కాదు నిజానికి అన్ని కులాలకు నాయకుడు, కమ్మవారికి ప్రయోజనాలకు అడ్డంగా తయారయ్యాడు అనే ఉద్దేశంతో ఆయనను ఎలిమినేట్ చేశారు, ఆయన్ని హత్య చేశారు, భయంకరంగా తెల్లవారుజామున హత్య చేశారు.
అప్పుడు నిజానికి అక్కడ కాపు కమ్మ వివాదం అది కేవలం కులం తగువుగా మారిపోయింది. దురదృష్టం అది. విపరీతమైన వైలెన్స్ జరిగింది, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఉన్నారు, హోంమంత్రిగా కోడెల శివప్రసాదరావు గారు ఉన్నారు, పోలీసు ఉన్నతాధికారిగా రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ముగ్గురు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి పాపం వారిపై విమర్శలు వచ్చినాయి. అందులో ఎవరు ప్రత్యక్షంగా బాధ్యులో ఎవరు అమాయకులు మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఈ హత్య వెనుక ఎవరున్నారన్న ఆరోపణ పుస్తకాలు కూడా వచ్చినది. దాని గురించి మళ్ళీ ప్రస్తావించడం చర్విత చరణం అవుతుంది. అప్పటి నుంచి కాపు వర్సెస్ కమ్మ రాజకీయం చాలా కాలం నడిచింది. రెడ్డి నాయకులు కాపు నాయకులకు కాపులకు అండగా ఉన్నారు. వంగవీటి మోహన్ రంగాకు వైఎస్ఆర్ అంటే జగన్ రాజశేఖర రెడ్డి గారి అండదండలు ఉండేవి ఆయనకు నైతికంగా. అయితే కొందరు కాంగ్రెస్ నాయకులను కాపు కమ్మ సామాజిక వర్గం వారు ప్రభావితం చేసి ఆయనకు ఎవరికి వంగవీటి మోహన్ రంగాకు ఎమ్మెల్యే టికెట్ రాకుండా రాజకీయ ప్రాముఖ్యత పెరగకుండా ఎప్పటికప్పుడు అడ్డంకులు వేసేవారు. అది కూడా అంటే సీ వయసు వయసు వచ్చినా లేకపోతే సీనియర్ కాపు నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ బాగా తెలిసింది. ఇందులో నేను చెప్పే కొత్త విషయం ఏం లేదు. అప్పటి నుంచి వారిలో వైరుధ్యాలు ఉన్నాయి, శత్రుత్వం అనండి, వైరుధ్యం అనండి. అయితే రంగా భార్య నిజానికి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారైన విషయము చాలామందికి తెలిసే ఉంటుంది. ఆమె నిజానికి మా చెల్లెలకి క్లాస్మేట్ కూడాను, సెయింట్ తెరెసా కాలేజీలో ఏలూరులో. అది అది అనవసరం అనుకోండి. కాపునాడుకు కాంగ్రెస్ నాయకులు సహాయం చేసేవారని ముద్రగడ స్వయంగా చెప్పేవారు. అప్పటి నుంచి అంటే ఈ రంగా హత్య తర్వాత హై స్కూల్ నుంచి, రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి, కాలేజీల నుంచి, యూనివర్సిటీల నుంచి, వృత్తి కళాశాల నుంచి అన్ని చోట్ల కమ్మ వర్సెస్ కాపు వివాదం లేకపోతే కులతత్వం బాగా తలకెక్కేసిందండి. బట్ కానీ చాలా రాజకీయాలను చాలా కాలం ప్రభావితం చేసిన దానిని మళ్ళీ న్యూట్రలైజ్ చేసిన శక్తి చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతమైన తెలివితేటలు ప్రదర్శించి ఆయన కాపులలో, కాపు యువతీ యువకులలో మంచి ప్రభావం ఉన్న పవన్ కళ్యాణ్ను ఆకర్షించగలిగారు. ఆయన ఏం చేసి ఆకర్షించారు ఆ జోలికి నేను పోవట్లేదు, మొత్తం మీద ఆయన ఆకర్షించగలిగారు. దానివల్ల కమ్మ కాపు బహిరంగంగా ఉండే వ్యతిరేకత సబ్సైడ్ అయిపోయింది, చాలా వరకు సబ్సైడ్ అయిపోయింది. అయితే అంతర్గతంగా లేదు అని చెప్పడానికి వీలేదు. అందులోనూ ఇందులోనూ హార్డ్ కోర్ ఎలిమెంట్స్ ఎప్పుడు తీవ్రవాదులు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళని కాంప్రమైజ్ చేయలేము అనుకోండి, మనం వేరే విషయం అది.
నిజానికి చంద్రబాబు నాయుడు గారికి ఇంకో ఘనత కూడా ఉంది. ఎన్టీ రామారావుని బ్రాహ్మణ వ్యతిరేకగా ముద్రపడింది. బ్రాహ్మణ వ్యతిరేక అభిప్రాయాలు ఆయనలో గూడు కట్టుకుని ఉండే ద్రవిడ కజగము, డిఎంకే, ఎన్ అన్నా డిఎంకే వీటి మద్రాసులో ఉండటం వల్ల వీటి ప్రభావానికి ఆయన లోనయ్యారు. జస్టిస్ పార్టీ సిద్ధాంతాలు కూడా ఆయనలో జీర్ణించి ఉండేవి. అందువల్ల ఆయన బ్రాహ్మణ వ్యతిరేకత కొంతమేర ఉండేది. ఆయన అంటే పైకి కనిపించే విధంగా లేకపోయినా ఆయనలో ఆ భావన ఉండేది. బాబు దానిని కూడా, చంద్రబాబు అధికారంలోకి వచ్చి దాన్ని కూడా న్యూట్రలైజ్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాడు. ఇప్పుడు ఏకంగా బీజేపీ పార్టీనే దగ్గరికి తీసుకోగలిగాడు. అనేకసార్లు తనకు అవసరం వచ్చినప్పుడల్లా బీజేపీ వారి అవసరాలను తీర్చి వారిని దగ్గర చేర్చుకుని హక్కు హక్కున చేర్చుకుంటాడు. అది ఆయన రాజకీయ చాణక్యం అని ఖచ్చితంగా, అంటే బ్రాహ్మణ వ్యతిరేకత లేదు తెలుగుదేశం పార్టీకి అని, లేకపోతే కాపు వ్యతిరేకత లేదు అని తెలుగుదేశం పార్టీకి అని నమ్మించగలిగాడు. అది నిజమా వాస్తవం అనేది కింద స్థాయిలో, గ్రామ క్షేత్రస్థాయిలో ఏ విధంగా పరిస్థితి ఎలా ఉన్నా ఖచ్చితంగా నమ్మించగలిగాడు. ఇది ఎంతకాలం ఉంటుంది? ముఖ్యంగా బీజేపీ టీడీపీ కలిసి ఉన్నంతకాలం బ్రాహ్మణ వ్యతిరేకత లేదు, బ్రాహ్మణ ఓట్లు, క్షత్రియ ఓట్లు, వైశ్యుల ఓట్లు టీడీపీకి పడవచ్చు. బీజేపీ టీడీపీ ఎల్లకాలం కలిసి ఉంటాయా మనకు తెలియదు. అలాగే పవన్ కళ్యాణ్తో దోస్తి చంద్రబాబు కొనసాగించినంతకాలం కాపులు కూడా టీడీపీకి ఓటు వేయచ్చు, కూటమికి ఓటు వేయచ్చు. అది ఎల్లకాలం కొనసాగుతుందా అంటే నేను పదిహేను సంవత్సరాల పాటు కింద మీద పడతాం కానీ కూటమిలోనే ఉంటామని ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కాబట్టి లార్జ్ సెక్షన్స్ ఆఫ్ ఆయన ఫాలోయర్సు పవన్ కళ్యాణ్ మాట వింటారా, లేకపోతే పదిహేను సంవత్సరాలు సుదీర్ఘ సమయం మనం ఇంకా వెయిట్ చేయకూడదు, మన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి, ముఖ్యమంత్రి పదవికి పోటీ పడాలి అనే ఉద్దేశం వ్యక్తం చేస్తారా? లోకేష్ బాబుకు పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి పదవికి పోటీ వచ్చినప్పుడు, లేకపోతే ఎన్నికల్లో సీట్ల పంపిణీ అవసరం వచ్చినప్పుడు, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా వైరుధ్యాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నది. లోకేష్ పవన్తో సంబంధాలను చంద్రబాబుతో ఉన్నట్టుగా సంబంధాలు ఉన్నట్లు లేవు. దానిని లోకేష్ బాబు వాళ్ళ నాన్నగారు పవన్తో సంబంధాలను మేనేజ్ చేసినట్టుగా సటిల్గా మేనేజ్ చేయగలుగుతారా, చాలా లౌక్యంగా వ్యవహరించగలుగుతారా లేదా అన్నది ఓన్లీ టైం will tell, కాలమే నిర్ణయిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలతో గ్రామీణ వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. జన సైనికులు ఇప్పటికీ అసంతృప్తితో ఉన్నారు. పవన్ మాత్రం పదిహేను సంవత్సరాల వరకు కింద మీద పడి కలిసి ఉంటామంటున్నారు. అప్పటికి కొత్త తరం తయారవుతుంది. అంటే రంగా హత్య తర్వాత ఉండే తరం వెనకబడిపోయింది కాబట్టి ఇప్పుడు కాపులతో పవన్ కళ్యాణ్తో చంద్రబాబు మిలాఖత్ కాగలిగాడు. కానీ పవన్ కళ్యాణ్ ఇంకా పదిహేను సంవత్సరాల వరకు అప్పటికి కొత్త తరం వచ్చేసింది. పవన్ కళ్యాణ్కి ప్రజల మీద అంతే ప్రభావం ఉంటుందా, ఆయన విన్నర్గా ఎప్పుడు ఉంటాడా, లేకపోతే కాపులు ఆయన వెంట ఫాలో అవుతారా, కొత్త నాయకత్వం ఏమైనా వస్తుందా అంటే that that depends. రంగానాటి తరం మరుగున పడిపోవడం వల్లనే పవన్ చంద్రబాబు పొత్తు సాధ్యమైంది. రంగా హత్యతో ఎవరెవరికి పాత్ర ఉందో మాజీ హోంమంత్రి హరిరామ జోగయ్య గారు, మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు పదే పదే చెప్పి ఉన్నారు. ఆయన మాజీ హోంమంత్రి హరిరామ జోగయ్య గారు స్వయంగా పుస్తకమే రాశారు. అయినా చంద్రబాబు చాణక్యం, నాయకుల బలహీనతలు, ప్రజల బలహీనతలు చంద్రబాబుకు తెలిసినట్టు ఎవరికీ తెలియవు. అందువలనే ఈ ఐక్యత సాధ్యమైంది. కానీ పవన్ కళ్యాణ్ చెప్పిన కులభావన ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి ఎవరు ప్రధాన కారణం అని ఆత్మవిమర్శ చేసుకుంటే ఆయనకు కూడా బోధపడుతుంది. పంతొమ్మిది వందల ఎనభై దశకం నుంచి ఆంధ్రదేశంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో విద్యా సంస్థల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ ఈ పెరిగిన కుల భావనకు ప్రేరక శక్తులు ఎవరు, కారక శక్తులు ఎవరు, ప్రొఫెషనల్ కాలేజీలలో కుల సంఘాలను ఏర్పాటు చేసింది ఎవరు, ఇవన్నీ రాయలసీమలో కులభావన చాలా తక్కువ. అది వాళ్ళకి గ్రూపు ముఠాలు, ముఠా భావన ఎక్కువ కానీ కులభావన చాలా తక్కువ. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకుంటే, తన మిత్రులతో చర్చిస్తే చర్చిస్తే కులభావన ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందనేది ఆయనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ విజ్ఞత ఆయనకు ఉన్నదని భావిస్తున్నాను.